మేడం.
అలర్ట్గా ఉండాలి. ఆర్డర్.
జై బోలో భారత్ మాతాకి.
స్టెప్ వెనక్కి తీసుకో. మీరు కాదు, వీళ్ళు. స్టెప్ వెనక్కి తీసుకో.
మనకి పెద్దలకు, విద్యా కమిటీ చైర్మన్లకు, అలాగే ఇక్కడ విచ్చేసిన పెద్దలకు, ముఖ్యంగా బాలికలందరికీ కూడా నా హృదయపూర్వకమైన నమస్కారాలు. ఇది స్వాతంత్ర దినోత్సవం, 78వ స్వాతంత్ర దినోత్సవం. చాలా వేదికల మీద స్వాతంత్ర దినోత్సవ విషయాలు పంచుకున్నాను. మీ అందరినీ చూస్తుంటే నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. మాకు ఒక లోటు ఉంది మా కుటుంబంలో. మేము ముగ్గురు అన్నదమ్ములం, ఆడపిల్లలు లేరు. నాకు ముగ్గురు అబ్బాయిలు, ఆడపిల్లలు లేరు. ఆడపిల్లల్ని చూసినప్పుడల్లా, మీలాంటి పిల్లల్ని చూసినప్పుడల్లా నాకు ఒక రకమైన ఆనందం ఉంటుంది. నేను ఈ స్కూల్లో పూర్వ విద్యార్థిని. అంటే ఎలా అంటారు, ఇప్పుడు గర్ల్స్ హై స్కూల్గా ఉన్న ఈ స్కూల్ 1974-75 ప్రాంతంలో కో ఎడ్యుకేషన్ స్కూల్గా ఉంది. అప్పుడు బాలికలు, బాలురు ఇద్దరు ఉండేవాళ్ళు ఈ స్కూల్. అక్కడ ఉండేది మా క్లాస్ రూమ్. ఈ సిక్స్త్ క్లాస్ నేను ఈ స్కూల్లోనే చదివాను. జిల్లా పరిషత్ స్కూల్లో చదువుతున్నాను అని చెప్పేసి ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. ముందు రోజు ప్రైవేట్ స్కూల్స్ వచ్చాయి, కానీ మేధావులు, పెద్దలు, గత తరాల వాళ్ళందరూ కూడా జిల్లా పరిషత్ స్కూల్లోంచే ఎంతో అభివృద్ధి సాధించారు.
మీకున్న అధ్యాపక బృందం కూడా కొన్ని ప్రమాణాలకి లోబడే సెలెక్ట్ చేయబడ్డారు. మరి చరిత్ర మీకు పాఠ్యాంశాల చరిత్ర ఉందా? సబ్జెక్టు ఉందా? చరిత్ర అనే సబ్జెక్ట్ ఎవరు పెడతారు? గతాన్ని మనిషి ఎప్పుడూ మర్చిపోకూడదు. ఈ దేశం కానీ, ఒక కుటుంబం కానీ, ఒక వ్యవస్థ పట్ల కూడా మనకు ఒక అవగాహన ఉండాలి. అనేక మార్పులు జరుగుతూ ఉంటాయి, చరిత్ర మారుతూ ఉంటుంది, కొత్త కొత్త అంశాలు చరిత్రలో చేరుతూ ఉంటాయి. రేపు ఈ రోజు గడిస్తే రేపటి పుస్తకంలో ఈ రోజు చరిత్ర అయిపోతుంది. ఈ గతం చరిత్ర అంటే మనిషి ఎప్పుడూ కూడా గతాన్ని మర్చిపోకూడదు. మనం ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వచ్చాము, సమాజంలో ఈరోజు అంబానీ కావచ్చు, అదానీ కావచ్చు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కావచ్చు, మరి మన ప్రధాని నరేంద్ర మోడీ గారు కావచ్చు. ఇక్కడ మీ ముందు మాట్లాడుతున్న నేను రైతు కుటుంబం నుంచి వచ్చాను. మా అన్న కానీ మా నాన్న కానీ రైతు కుటుంబం నుంచే వచ్చారు. మూలాలన్నీ కూడా మనం రైతు కుటుంబాల నుంచో రైతు కూలీల నుంచి ఎదిగిపడ్డాయి. డబ్బున్న వాళ్ళు ప్రైవేట్ స్కూల్లో చదువుతారు, డబ్బు లేని వాళ్ళే ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్లో చదువుతారు అని చెప్పేసి ఆ భావన మనసులో పోయిపోయింది. పట్టుదల, చదవాలనే సంకల్పం ఉంటే మీకు చెప్పడానికి మంచి బోధనా సిబ్బంది ఉన్నారు. మీరు మీ స్వయం శక్తితో ఎదగాలి. ఏ స్కూల్లో వేసినా చదివేవాడు చదువుతా ఉంటాడు, అక్కడ కూడా పాస్ అయ్యేవాళ్ళు ఉంటారు, ఫెయిల్ అయ్యేవాళ్ళు ఉంటారు. నేను 6th class ఇక్కడ చదివితే వెల్దుర్తిలో జెడ్పీహెచ్ స్కూల్లో 7th class చదివాను. 8th class 9th class Sitaramaiah school గుంటూరులో చదివాను. మళ్ళీ 10th class వచ్చేటప్పటికి వెల్దుర్తిలోనే జెడ్పీహెచ్ స్కూల్లో చదివాను. ఆ తర్వాత ఇంటర్మీడియట్ ఎస్ఎన్ కాలేజీలో చదివాను. ఇప్పటికీ కూడా మా గురువులు మేము గుర్తించుకునే విధంగా ఉంటారు. ఇంతకుముందు మేడం గారు డిసిప్లిన్, పంక్చువాలిటీ గురించి చెప్తారంటే మా ఇంగ్లీష్ లెక్చరర్ జోగారావు గారు మహానుభావుడు ఎంత స్పష్టమైన ఇంగ్లీష్ మాట్లాడతాడో అంత స్పష్టమైన గ్రాంధిక భాష తెలుగు కూడా మాట్లాడగలిగిన మేధావి ఆయన. ప్రతి శనివారం మాకు ఫస్ట్ అవర్ ఉండేది. ఆయన మాకు శనివారం భోజనం పెడతారు, మధ్యాహ్నం టిఫిన్ పెడతారు. లేట్ అయ్యేది ఉదయం 1 మినిట్ కాదు, హాఫ్ మినిట్ ఆయన క్లాస్ రూమ్ లోకి ఎంటర్ అయిన తర్వాత మేము వస్తే ఎలా చేసేవాడు కాదు. సంవత్సర కాలం ఓపిక పట్టాం, అడగడానికి కూడా మాకు ధైర్యం ఉండేది కాదు. ఒకరోజు బలాన్ని మనోధైర్యాన్ని కూడా కట్టుకొని, సార్ మాకు ఇట్లా ఇబ్బంది ఉంది, అందువల్ల మేము లేట్గా వస్తున్నాము, మీరు క్లాస్ రూమ్ లోకి ఎలా చేయకపోతే ఎలా సార్ అని చెప్పేసి అడిగితే ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, ఆయన ప్రతిరోజు గుంటూరు పట్టాభిపురం నుంచి బయలుదేరి నర్సరావుపేట కాలేజీకి వస్తాడు ట్రైన్లో.
వస్తే వీడియో చేస్తాను. వస్తే వీడియో చేసేవాను.
నేను టైంకి వస్తున్నాను గుంటూరు నుంచి పట్టాభిపురం స్కూల్ నుంచి పట్టాభిపురం నుంచి బయలుదేరి. మీరు కాలేజీ క్యాంపస్ ఆనుకుని హాస్టల్ నుంచి రావాల్సిన విద్యార్థి. నేను ఎప్పుడైనా లేటుగా వస్తే హాఫ్ డే లీవ్ పెట్టేసి క్లాస్ రూమ్లో కూర్చుంటాను. పంక్చువాలిటీ అనేది మీ జీవితాల్ని భవిష్యత్తులో నిలబెడుతుంది. మీకు ఇబ్బందిగా ఉంటే మీ ఇష్టం వచ్చినట్టు రండి అని చెప్పేసి మాట్లాడారు. అదే మాస్టర్ గారు మనం తిట్టిన సందర్భాలు తలుచుకుంటే చాలా, ఈ రోజు మాస్టర్లు మనం తిట్టామనిపించవచ్చు, కానీ అది మన కోసం, మన భవిష్యత్తు కోసం అని చెప్పి భావించండి. ఏ స్టూడెంట్ మీద కూడా టీచర్లకు ఎటువంటి ద్వేషం కానీ కోపం కానీ ఉండదు.
పల్నాడు పల్నాడు న్యూస్.
కాకపోతే ఒక్కొక్కరు గట్టిగా మందలిస్తారు, ఒక్కొక్కరు సున్నితంగా మందలిస్తారు. మా జోగారావు గారు నన్ను అన్నారు, పంది బురద మెచ్చును కానీ పన్నీరు మెచ్చునా అన్నాడు. మేము ఏదైనా తప్పు చేస్తే పదే పదే. అలాగే ఏదైనా పనిష్మెంట్ ఇచ్చినప్పుడు కొడితే కొట్టారు కానీ మెత్తడి చెప్పుతో కొట్టండి సార్ అంటారు మీరు. అదే మీరు సిగ్గుపడాల్సిందే, చెప్పుతో కొట్టినందుకు అది మెత్తడిగా గట్టిగా కాదని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నారు. అలాగే కోడూరు పూర్ణారావు గారు అని చెప్పి మా కెమిస్ట్రీ లెక్చరర్ ఉంటారు. ఆయన చేతిలోకి క్లాస్ రూమ్లోకి ఎంటర్ అయితే గుప్పెడు చాక్పీస్ ముక్కలు ఆయన చేతిలో ఉంటాయి. ఆయన మంచి షూటర్.
ఎవరన్నా పక్కన వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే ఆ చాక్ పీస్ ముక్క కరెక్ట్గా ఆయనకే తగలదు. That boy అంటాడు. లేదు ఇప్పుడు నేనేం చెప్పానో చెప్పమంటాడు. నేను ఉంటే కదా మళ్ళీ ఆయన చెప్పడానికి. అందుకని ఆయన క్లాస్లో పిన్ డ్రాప్ సైలెంట్ అంటే పిన్ డ్రాప్ సైలెంట్ ఉంటుంది. విన్నా వినకపోయినా చెప్పినా చెప్పకపోయినా మరి ఆయన లేచి మనం అడిగితే మనం సమాధానం చెప్పాలి కదా అని చెప్పేసి ఆ భయంతో ఆయన ఏమీ కొట్టడు, చాలా సౌమ్యంగా ఉంటాడు. క్లాస్లో టీచర్లు కూడా నేర్చుకోవాల్సిన ఒక అనుభవం అన్నమాట. టీచర్ స్టూడెంట్స్ వింటున్నారా వింటలేదా అని మనం అలర్ట్ చేయడానికి అప్పుడప్పుడు క్లాస్ రూమ్లో పిల్లల్ని నిలబెట్టి ఇప్పుడు నేను ఏం చెప్పాను చెప్పడం అనేది ఆయన నుంచి నేర్చుకోవాల్సిన ఒక గొప్ప అనుభవం. మరి ఇప్పుడు 60 సంవత్సరాలు నా వయసు వచ్చినప్పటికీ కూడా 45 సంవత్సరాల క్రితం, 47 సంవత్సరాల క్రితం, మా 45 సంవత్సరాల క్రితం మా టీచర్లు 43 సంవత్సరాల క్రితం నా అనుభవాల్ని నేను మీతో పంచుకుంటున్నానంటే గురువుకి శిష్యుడికి ఉండే అనుబంధం అన్నమాట. మరి భవిష్యత్తులో ఈ దేశంలో యువతకి అనేక అవకాశాలు వస్తాయి. యాక్చువల్గా ఇవాళ చూస్తా ఉంటే రిజల్ట్స్ ఎక్కడ చూసినా అన్ని రంగాల్లో కూడా బాయ్స్ కన్నా గర్ల్స్ ముందుంటున్నారు. 10th class results, inter results, మరి ఏదో ఎంసెట్ రిజల్ట్స్ దగ్గర నుంచి ఎక్కడ చూసినా పర్సంటేజ్ మొత్తం గర్ల్స్ ఎక్కువ ఉంటున్నారు. మీరందరూ కూడా మీ తల్లిదండ్రుల త్యాగాల్ని, కష్టాల్ని, కుటుంబ కష్టాల్ని, సుఖాన్ని మనసులో పెట్టుకొని మంచిగా చదివి ప్రయోజకులై వారికి మరి మంచి తృప్తిని కలిగించారు. వాళ్ళు మీ నుంచి ఏం కోరుకోరు. వాళ్ళు ఎంతో కష్టపడి తినకుండా బిడ్డల భవిష్యత్తు కోసం పొదుపు చేస్తూ, మీ భవిష్యత్తు కోసం పొదుపు చేస్తూ మిమ్మల్ని చదువుకొని మిమ్మల్ని ప్రయోజకులను చేయాలనే ఒకే ఒక సంకల్పంతో వాళ్ళు పనిచేస్తారు. ఏ తల్లిదండ్రులైనా తల్లిదండ్రుల ఆకాంక్షలను నెరవేర్చడం మీ మీద ఉన్న బాధ్యతగా గుర్తించి మరి కొంచెం బ్యాలెన్స్ గా ఉండాల్సిన వయసులో మీ అందరూ కూడా జాగ్రత్తగా వ్యవహరించి చదువుపై మీ దృష్టి పెట్టి మంచి రిజల్ట్స్ తీసుకొని వచ్చి మీ కుటుంబాల్లో సుఖ సంతోషాలు నింపుతారని చెప్పేసి ఆకాంక్షిస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ.
Thank you sir.
ఎవరు కూడా వాళ్ళకి ప్రైజ్ వచ్చింది కాబట్టి మనం తక్కువనే భావం. మనం పరుగు పందెంలో ఉన్నప్పుడు ఒక్క సెకండ్, ఒక 2 సెకండ్లు, కానీ మన జీవిత లక్ష్యానికి మనం దగ్గరగా ఉన్నామా లేదన్నట్టు ప్రైజ్ అనేది క్రెడిట్ ఏరియాగా మీరు మిగతా వాళ్ళు భావించవద్దు. మరి కాంప్లెక్స్ కూడా అవుతుంది, అందరూ గెలవరు. ప్రపంచంలో చూసుకుంటే ధనవంతుడు ఒకడే ఉంటాడు. అలాగే మన ఇంటర్మీడియట్ లో 970, 990 మార్కులు వచ్చిన వాళ్ళు కూడా ఒక్కోసారి ఎంసెట్ ఎగ్జామ్ లో మరి ర్యాంక్ కూడా కొట్టలేని పరిస్థితులు కూడా వస్తారండి. ఎవరు కూడా ఈ ప్రైజ్న ప్రాతిపదికగా తీసుకుని నిరుత్సాహం పడద్దు. ఇదేంటంటే మిమ్మల్ని ప్రోత్సహించడానికి, అందరిలో మీకు ఆ స్పిరిట్ రగిలించడానికి మాత్రమే ఏర్పాటు చేశారు కానీ ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అనే భావాన్ని మీలో కలుగజేయడానికి కాదని చెప్పేసి చేస్తూ మరి.
షాహీద్ హాలిడేస్ అయిపోయింది. వాళ్ళ ఫాదర్ వచ్చేసి ఈ ప్రైజ్ ని అందుకుంటున్నారు. కృష్ణ శివరామ, మీకు ఎంకరేజ్మెంట్ అది. నెక్స్ట్ ఇప్పుడున్న 10th class వాళ్ళు ఇంకా 572 కన్నా ఇంకా ఎక్కువ మార్క్స్ సాధించాలి. మేము కష్టపడతాం, మాతో పాటు మీరు కష్టపడండి. కోరే ఇందు ప్రియ 565 మార్క్స్ పాప. ఓకేనా? వాళ్ళు ఇంకా 20 మంది ఉన్నారు. అందరికీ కూడా పాస్ అయ్యి షణ్ముఖ ప్రియ, మీరిద్దరు వచ్చేయండమ్మా. క్లాస్ రెడీ. ఓకే అమ్మా. షణ్ముఖ ప్రియ, మీకు ప్రజెంట్ 10th class sir, మీరు కూడా ఆణిముత్యాలే, ఇప్పుడు కాబోయే ఆణిముత్యాలు మీరు. 8th class నుంచి సారా తన్ను, బత్తుల లతాశ్రీ, బత్తుల లతాశ్రీ స్పీడ్గా రావాలన్నా. ఎన్ఎంఎంఎస్ ఓపెన్ సార్. పర్ ఇయర్ వచ్చేసి 12,000 వీళ్ళకి క్యాష్ పడుతుంది గవర్నమెంట్ నుంచి. 4 ఇయర్స్ వస్తాయి, 48,000 వస్తాయి సార్. ఇదా అనుకో బత్తుల లతాశ్రీ. నెక్స్ట్ సెవెంత్ క్లాస్ నుంచి లతాశ్రీ, బత్తుల లతాశ్రీ. రుక్సానా, అఖిల రుక్సానా, భాను శరణ్య, భాను శరణ్య. పేరు కనిపించలేదు. అక్షిత. నెక్స్ట్ అక్షిత రెడీగా ఉన్నానా? సిక్స్త్ క్లాస్ అక్షిత పైకి రండి. అక్షిత, ఒక్క నిమిషం. చౌడేశ్వరి ఎక్స్పెక్టేషన్ పాప, ఏడు పాప ఇప్పుడు ఎస్ఎల్సి అయిందన్నారు. నవ్య తేజస్వి నెక్స్ట్ రెడీగా ఉండండి. నవ్య తేజస్వి ప్రణతి స్పీడ్గా. వీళ్ళ ఫాదర్ కూడా ఉన్నట్టున్నారు, వీళ్ళ ఫాదర్ కూడా ఎస్ఎల్సి. ఓకేనా?
మరి ఒకసారి మన పిలవగానే మరి ఒక కార్యక్రమాన్ని చేసి జాతీయ పతాక ఆవిష్కరణ చేసి మరి.